ముత్యమైన ముద్దు పంచ కట్టుకొని వచ్చానురా వచ్చానురా. మనోళ్ళు చాయ్ తాగి అందరూ నైట్ బెదిరియంగానే చల్లగా అయ్యారు అందరు. నువ్వు నువ్వు ఇంకా కొట్లాడతావు అనుకున్నా నేను. వరలక్ష్మి కూడా భయపడుతుంది. మా నాయన కొట్లాడతాడు, మా నాయన కొట్లాడతాడు.
ఎంటీదా భయ్యా భయ్యా
ఏ కప్ దేదో ఓ నాకు రెండంట. ఇంకా ఉండి వరలక్ష్మి మేము ఏం చేసినామంటే వస్తూ వస్తూ చాయ్ అనేది చాయ్ తాగుదాం నడు మామ అని ఐదున్నరకు వచ్చినాం మేము బయటికి. దాని తర్వాత ఏమైందంటే గింతసేపు ముచ్చట పెట్టుకున్నాం. పెట్టుకొని ఏదో మాట్లాడుకుంటూ టైం గడిచిపోయింది. ఇక దాని తర్వాత ఉండి వరలక్ష్మి ఫోన్ చేసింది, ఏమైంది ఏడున్నావు అని అన్నది. ఏడున్నావు అంటే నేనన్నా నేను చాయ్ దగ్గర ఉన్నా అంటే షాప్ అంతా కొంటుర్రా ఏంది అని అన్న. ఏ ఎందుకు అట్లా అంటున్నావు అంటే మరి ఏంది ఇంతసేపు పోతారా ఏంది ఇంత ఇంత కథనా అని. దాని తర్వాత ఉండి ఇక ఏం ఏం లేదు షాప్ దగ్గర ఏం కొంటలేము, ఇక మళ్ళా సర్లే అని ఉంటా అని పెట్టేసిన. దాని తర్వాత మళ్ళీ ఫోన్ చేసి బయట నుంచి మీరు గేట్ పెట్టుకొని పోతే ఎట్లనే, ఏడ పెట్టినా నేను గేట్ పెట్టలే ఏం పెట్టలే అంటే, ఏ గేట్ పెట్టినావు నువ్వు, మా డాడీ పెట్టిండు గేటు, బయట గేటు పెట్టిండు, అందరు ఆగమాగం అవుతారు, నువ్వు వస్తావా రావా అని. వస్తున్నాం ఇక ఇప్పుడే బయలుదేరినాం ఫ్రెండ్స్. ఇక ఈ రోజుతో మూడు రోజులు కంప్లీట్, నిన్నటితో మూడు రోజులు కంప్లీట్ అయ్యింది. సో అందరం ఇంకా ఇంటికి వెళ్ళేదే ఉంటుంది. ఓకేనా ఫ్రెండ్స్, అది కథ. పోతున్నాం చూడండి, గేట్ వేసినాము, గేట్ అయితే వేసినాము. ఇక అట్లా మా గేట్ వేసి వచ్చినాం, అందరూ ఆగమాగమయ్యారు. అగో చూడు గేట్ వేసి డోర్ వేసి వచ్చిండు. మొత్తుకుంటుంది వరలక్ష్మి, ఏంది అసలు తీయో ఆ గేటు అని.
పిల్లి పోతుందా? పిల్లులు కుక్కలు.
పిల్లి చూడు ఇక గేట్ అయితే తీసినాము, మొత్తుకుంటుంది ఇక చూసుకో ఇక. మయా గేట్ తీసిర్రా. ఏ ప్రశాంత్ అట్లా ఆ విధంగా అది కథ. గువ్వా గువ్వా ఏమైంది లేచిర్రా? బస్సు బస్ స్టాండ్లోకి వచ్చింది డైరెక్ట్. ముగ్గురు ఒకటేసారి లేచిర్రు. అది కథ. చూడు చూసిర్రా ఫ్రెండ్స్, వాళ్ళు ఆ ఛాయ్ అయిపోయేవారు తాగు సరేనా?
తీయే తీయే అబ్బా, ఒకళ్ళు మంచి ఒకసారి తిట్టేదాకా నీకు అప్పుడు తెలుసు.
తిడితే వస్తాను అనుకున్నావా డుమ్మా? అది ఫ్రెండ్స్ చూసిన లాస్ట్కి మా ఇంట్లోనే తిడతారంట.
కాదని ఆడ కారు ఉందా తెల్లి?
అవునంట కదనే.
మేము ఇంకేడికి పోవద్దు, ఇంక ఇంట్లోనే తిరుగుతూ ఉండాలి దయ్యాల్లాగా.
అట్లా దగ్గర ఉన్నది కదా.
ఏమంటావు పని? దగ్గరుంటే దగ్గరుంటే ఉండాలని ఏమైనా ఉందా రూలు? మా పిన్నమ్మ ఇంకా దగ్గర ఉంటుంది, పోతలేదు.
పోతుంది.
చూసిన
పోతలే, నేనే ఉంటున్నా. పక్కకు ఉంది మళ్ళీ వస్తాను.
ఏడికి పోయినా కానీ రాక తప్పదు. కానీ పదకొండు రోజుల్లో కలుద్దాం అందరం, పదకొండు దినాల్లో. ఆ రోజు ఒక్కరోజు ముంగట వస్తాం. మీరు వచ్చిర్రని మాకు ఫోన్ వస్తే వస్తాం మేము. అది లా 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 అత్తమ్మ గుడ్ మార్నింగ్. అత్తమ్మ, మా అత్తమ్మ జర మాట్లాడదు ఫ్రెండ్స్, ఏంటంటే కోపం వచ్చింది నా మీద.
శోభ.
ఇప్పుడే ఇంటికి వచ్చినాం, స్నానం చేసుకున్నాం. ఇక ఉండి మా మమ్మీ డాడీ దగ్గరికి పోవాలి కదా, పోయి అలా కాలు మొక్కి రావాలి. ఎందుకంటే పండగ ఎప్పుడు ఏ పండగ అయినా కానీ మమ్మీ డాడీ కాలు అయితే మొక్కి అయితే వస్తాం మేము. సో ఈరోజు అయితే ఖచ్చితంగా వెళ్ళి మేము మా మా బాధ్యత మేము చేసే రావాలి ఖచ్చితంగా. అది ఇక బట్టలు ఇంకా కొన్ని ఆడ నుంచి తెచ్చినాం కదా, మూడు రోజులు అయిపోయింది. ఆడ నుంచి వచ్చిన బట్టలు అవన్నీ తీసుకొని అయితే ఈ విధంగా మిషన్లో వేసి ఉతికేస్తున్నాం. ఇల్లు బి క్లీన్ చేసేసుకొని యథావిధిగా మొత్తం క్లీన్ అయిన తర్వాత ఇక మేము కొద్దిసేపు ఉండి పోతాం. ఇంకేమైనా వంట చేస్తావా ఎట్లా?
ఏమో పోతున్నా వంట ఎందుకు
ఓకేనా ఫ్రెండ్స్, నన్ను సపోర్ట్ చేసి నా వీడియోలు చూస్తుర్రు, అందరికీ పేరు పేరున ధన్యవాదాలు ఫ్రెండ్స్. నా సబ్స్క్రైబర్స్ అందరికీ నేను ఒక్కడే చెప్తున్నా, నేను నా వీడియోస్ ఎవరు చూస్తారులే అని అనుకున్నా, కానీ నన్ను బాగా సపోర్ట్ చేసి చాలా బాగా చూస్తారు. కానీ ఒక లైక్ కొడతలేరు అబ్బా, ఒక లైక్ కొట్టండి ప్లీజ్. నేను కోరుకునేది ఒకటే, ఆ లైక్ వల్ల మాకు బూస్టింగ్ పెరుగుతుంది, ఆ బూస్టింగ్ వల్ల ఇంకో ఇంకో కొంతమందికి ఆ వీడియో అనేది చేరుతుంది. సో అంతే, అంతకుమించి ఏం లేదు. మేము మీ నుంచి ఏం బి ఎక్స్పెక్టేషన్ చేస్తలేం. మాకు ఒక్క లైక్ ప్లీజ్, పక్కనే ఉంటుంది, ప్లీజ్ ఒక్క లైక్ కొట్టండి, అంతే, ఏం లేదు. ఓకేనా ఫ్రెండ్స్, అందరికీ హ్యాపీ సంక్రాంతి శుభాకాంక్షలు.
జరుగు మమ్మీ, జరుగు అక్కడ పోయి.
ఓకేనా ఫ్రెండ్స్,
కనుమ, కనుమ,
సారీ ఫ్రెండ్స్ ఏమనుకోకండి. హ్యాపీ సంక్రాంతి, కనుమ, ఇంకేమైనా ఉందా?
భోగి.
భోగి. అయ్యో భోగి ఫస్ట్ ఫ్రెండ్స్, దాని తర్వాత సంక్రాంతి, ఆ తర్వాత కనుమ. ఓకేనా ఫ్రెండ్స్, ఇక అందరికీ పేరు పేరున ధన్యవాదాలు. ఇక అందరు ఎలా చేసుకురు సంక్రాంతి? ఈసారి అయితే ప్రతి ఇంట్లో చాలా ఎంజాయ్ఫుల్గా చేసుకోవచ్చనే నేను అనుకుంటున్నా. ఎందుకు అంటే కారణం ఒకటే, కారణం ఏంది, అందరితో హ్యాపీగా ఉండి ఆనందంగా ఉంటేనే కదా, అద దానికి మించిన లైఫ్ అనేది ఇంకేది లేదు నాకు తెలిసిన వరకు. ఒంటరిగా బతికే కన్నా అందరితో కలిసి బతకడం వేరు. నాకు బి ఈ మధ్యకాలంలో తెలిసింది. ఈసారి మా వాళ్ళు ఎవ్వరు పిలిచినా కానీ ఖచ్చితంగా పోతా నేను. ఇన్ కేస్ మా వరలక్ష్మి తరపు నుంచైనా నా తరపు నుంచైనా అంతే, అది ఎంత దూరం అయినా కానీ. ఓకేనా ఫ్రెండ్స్, అది నాకు తెలిసి వచ్చింది. నాకు నాకు మొన్న జరిగిన ఈ మూడు రోజులలో చావులైనా దినాలైనా దాంట్లో దాంట్లో నాకు తెలిసి వచ్చింది. ఏం తెలిసి వచ్చింది అంటే, మనం పోక వాళ్ళు మా ఇంటికి వచ్చినప్పుడు మనం వాళ్ళ ఇంటికి పోక ఇవి కాదు ఇంపార్టెంట్. వాళ్ళు రాని రాకపోని మనం పోతాం, మనం పోయి ఖచ్చితంగా కలిసి వస్తాం. ఈసారి పిలిస్తే మాత్రం హండ్రెడ్ పర్సెంట్లో హండ్రెడ్ పర్సెంట్ హండ్రెడ్ పర్సెంట్ ఖచ్చితంగా పోతాం, ఏదైనా సందర్భం బట్టి కాకపోతే. కానీ ఈ మధ్యకాలంలో ఎవరి దగ్గర ఎక్కడ నేను పోలేదు హార్ట్ఫుల్గా. ఇక పిలిచిర్రు, పిలిచే వాళ్ళు పిలిచిర్రు, కానీ వాళ్ళ దగ్గరికి పోయి పిలిచి పిలిచి వాళ్ళకి బి బోర్ కొట్టచ్చు. మేము చేసిన మేమైతే మీరు మా ఇంటికి రారు, మేము మీ ఇంటికి వెళ్ళామనే మాటలు బి అన్నారు. సో అది నార్మల్గానే ఏదో ఏదో సందర్భం అన్నాం. కానీ ఈసారి నుంచి ఖచ్చితంగా మేము ఎవ్వరు పిలిచినా వాళ్ళ ఇంటికి ఖచ్చితంగా వెళ్తాం, వెళ్ళి ఆ వీడియో ఖచ్చితంగా తీస్తాం. ఎందుకంటే మీకు తెలియాలి కదా, మీకు అరే ఇది ఈరోజు వీడు ఇది చెప్పిండు, దాని తర్వాత మరి వీడు ఎక్కడ పోలేడు, ఎప్పుడు ఇంట్లోనే ఉంటాడు అనే కాకుండా మనోళ్ళు దగ్గర తిరుగుతూ ఉంటే ఆహా వీళ్ళోళ్ళు ఉన్నారు, వీళ్ళు వీళ్ళు పిలిచిర్రు, వాళ్ళ నోటి నుంచి పిలిచిర్రు వచ్చిర్రు అనే మాట చెప్పిస్తాను. ఓకేనా ఫ్రెండ్స్, ఏమనుకోకండి అబ్బా, అందరికీ హ్యాపీ కనుమ. నేను మారినా అని నాకు హార్ట్ఫుల్గా అనుకుంటున్నాను. అంతా దేవుడి దయనే. మనుషులు నమ్మే కన్నా దేవుణ్ణి నమ్ముకుంటే ఎప్పటికైనా దారి చూపిస్తాడు. అదొక్కటి హార్ట్ఫుల్గా ఉంది నాకు. ఈరోజు ఏమైందో నాకు తెలియదు కానీ ఈరోజు నేను అనుకున్నా ఏదో అనుకున్నా, కానీ అక్కడ జరిగింది ఇంకేదేదో. సో అవన్నీ కొద్ది వీడియోల్లో వస్తాయి ఖచ్చితంగా, మంచి విషయాలే. సో నా లైఫ్లో జరిగిన ఈ కొన్ని విషయాలు మీతో షేర్ చేసుకుందామని ఈ వీడియో భయ్యా, అంతే. హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, ఇప్పుడే నేను ఇంటికి వచ్చిన తర్వాత ఇట్లా అక్క పరిచయం అయింది. సో అక్క అక్క నీ ఛానల్ది అది అక్క ఛానల్ పెట్టింది, దాంట్లో మ్యూజిక్ అంటే మహేష్ బాబువి, నాని కొత్త సినిమా, ఇట్లాంటి కొన్ని సాంగ్స్ యాడ్ చేసి డిమానిటైజేషన్ అయిపోయింది అక్కది ఛానల్.
ఛానల్.
కొంచెం బాధ వేస్తుంది నాకు బి.
అవును.
సిక్స్టీ ఎయిట్ వీడియోస్ అన్నీ మిస్యూజ్ అయినాయి. సో మళ్ళీ బి కొత్త ఛానల్ పెడతావు అక్క?
షూర్.
ఖచ్చితంగా పెడుతుంది అక్క. చూడండి, మా అక్కని బి సపోర్ట్ చేయండి, అంతే. ఇంకా
Support me.
ఇంకోటి తెలుసా ఫ్రెండ్స్, ఈ రోజుల్లో మనము డిగ్రీలు పట్టాలు పట్టుకొని చాలా తిప్పలు పడుతుంటే అక్క నైన్టీన్ ఎయిటీ ఫైవ్ బ్యాచ్, రెండు వేల పది ఒకటా అక్క రెండా టెన్త్ బ్యాచ్ రెండు వేల త్రీ కానిస్టేబుల్ కొట్టదు తిక్కామ.
Three.
ఏం చేద్దాం, మనం ముంగట్టు ఉందా అంటే అర్థం చేసుకోండి.
Faith.
ఫేట్ రైల్వేలో ట్రై చేసింది. ఏమేం చేసినావు అక్క?
నేను ప్రజాశక్తిలో వర్క్ చేశాను. ఇంకా రైల్వేలో కూడా ట్రై చేశాను. నేను కోర్టులో కూడా క్రిమినల్ లాయర్ కింద జాబ్ చేశాను. ఇంకా సిస్టమ్ వర్క్ నేర్చుకున్నాను. తెలుగు టైపింగ్ వచ్చు. ఇంకా లోయర్ చేశాను.
అబ్బబ్బబ్బా, వారే నాయన అన్నా, మనం అన్ని గణం చేయలేదే ఖాళీ. నిజం చెప్తున్నా, నేను పెయింటర్ని. నాకు గోల్ నాకు లాయర్ కావాలని, I'm lawyer lawyer కావాలని ఉండే గోలు.
అబ్బా!
కానీ పోలీసులో ట్రై చేయమన్నారు, పోలీసులో రెండు మార్కుల్లో పోయింది గోయిందా.
అంతే ఫేత్.
అది అంటే గవర్నమెంటు నూకలు తినాలనే కోరిక లేదు, పెయింటింగ్ పని చేసుకోవాలని ఉందేమో అంతేకాక. ఇంత చదివింది భయ్యా నిజంగా. అక్క నీ లైఫ్లో ఒడిదుడుగులు వచ్చినాయా ఏమన్నా?
చాలా.
చాలా. అక్క అంటది నేను చదివింది ఏంది, నాకు జరిగిన కష్టాలు ఏంది అని చాలా ఉన్నాయి. సో అక్క వీడియోలో చూడండి, ఇంకా బాగా ఎక్స్ప్లెనేషన్ చేస్తుంది. ఓకే నాక నా వీడియోలో చెప్తే మొత్తం మళ్ళీ అక్క అది చెప్పినా చెప్తున్నావా అంటుంది.
షూర్. ఓకే.
అది ఇక్కడ రండిరా. ఇప్పుడు మావాడు బాగా డ్యాన్స్ ఆడతాడు అబ్బా, రెండు మూడు డ్యాన్సులు స్టెప్పులు వేస్తాడు. ఇక చూస్తురు కొంచెం వీడియో కొంచెం ముంగడికి పోండి. అవునక్క, ఇంత చదివినావు, మీ డాడీ చనిపోయినప్పుడు, చనిపోయిన తర్వాత బి పెళ్ళి అయిపోయిందా అక్క?
ఆహా! అప్పుడు నేను ఎయిత్ క్లాసే ఉండే.
ఆహా.
సో, అప్పుడు ఎయిత్ క్లాస్ ఉన్న తర్వాత నాకు మా బ్రదర్ సపోర్ట్ ఇయ్యలేదు. నేను యాక్చువల్‌గా బాస్కెట్‌బాల్ ప్లేయర్‌ని.
ఆ, అది అది అరే చూడండి మళ్ళా బాస్కెట్ బాల్.
నాకు అండర్ పద్నాలుగులోనే నేషనల్‌కి ఆపర్చునిటీ వచ్చింది మధ్యప్రదేశ్.
ఆహా.
ఇక కష్టపడి వెళ్ళి మా సార్ సపోర్ట్ తోటి, అభిమన్యు సార్ ఉండే.
ఆహా.
ఆయన సపోర్ట్ తోటి ఎళ్లి నేషనల్ ఆడేసి ఇంకా థర్డ్ ప్లేస్‌లో వచ్చాను.
ఫ్రెండ్స్ ఒక్క నిమిషం, మ్యూజిక్ వస్తుంది ఏమనుకోకండి, ఇట్లా ఆన్ చేయొచ్చు.
తీస్తున్నాను. సరే తీ ఇగ ఇష్టం లేదు కదా!
ఫ్రెండ్స్ మొత్తానికి అయితే మా అక్క మురుకులు అడిగితే మురుకులు బి తెచ్చిచ్చేసింది.
ఏం చేస్తాం.
అక్క నువ్వు మొన్నట నేషనల్ గురించి ఏమో చెప్పినావు కదా, అ- అక్క లాస్ట్కి ఆ జాబ్ బి ఆడి వరకు వెళ్ళి నేషనల్ వరకు వెళ్ళి ఆ, మధ్య దాని తర్వాత డాడీ చనిపోయిండు కాక.
డ్యాడీ చనిపోయి అంతకు ముందుకే మా డ్యాడీ చనిపోయిండు ఎయిత్‌లోనే.
ఆ, లేకపోయిండేనా రైల్వేలో ఒక జాబ్ కొడుతుండే మా అక్క
ష్యూర్‌గా.
పక్క. కానీ మస్తు టాలెంట్ ఉంది భయ్య. ఇక మీకు టాలెంట్ ఉన్న వాళ్ళకి జాబులు లేక అవస్థలు పడుతుంటే, మాకు ఏ టాలెంట్ లేకుండా మేము అట్లనే నడుచుకుంటూ పోతున్నాం. అది ఆ త్రివిక్రమ్ గారు అంటుండే, మనం ఏం చేయలేనప్పుడు చేతులు జోబులో పెట్టుకొని అలా పోతూ ఉండాలని. ఆ? ఏమని చెప్తావా అక్క?
ఏమీ లేదు. కాకపోతే ఏదేమైనా ఇంట్లో కూర్చున్న ఆడవా ఆడవాళ్ళు కూర్చోవడమే కాకుండా మన ఓన్‌గా మనం ఏదో ఒకటి చేస్తూ ఉండాలి.
ఉమ్.
కంపల్సరీ. ఊరికే హస్బెండ్ మీద డిపెండ్ అయ్యి తనని డబ్బులు అడిగే కంటే మన ఓన్‌గా ఏదన్నా చేసుకోవచ్చు ఇంట్లో.
ఉహుం.
చేసుకొని డిపెండ్ కాకుండా మన ఖర్చులకు మనమైనా చేసుకునేటట్టు ఉండాలి. నిజంగా ఇంట్లో ఉన్న ఆడవాళ్ళకి నేను అదే చెప్తున్నాను.
ఉమ్.
డిపెండ్ కావద్దు. పెళ్ళికి ముందు అమ్మ నాన్న మీద డిపెండ్ అయ్యి, పెళ్ళైనంక హస్బెండ్ మీద డిపెండ్ కావాలంటే ఆలోచించండి. సమ్‌టైమ్స్ హస్బెండ్ కూడా ఏదో ఒకటి అంటూ ఉంటాడు.
ఉమ్. సౌండ్ వస్తుంది ఆ నిమిషం.
అందుకే మనం డిపెండ్ కాకుండా ఇండిపెండెంట్‌గానే ఉండాలి.
ఉమ్. ఏం లే ఫ్రెండ్స్, వీళ్ళు ఏం ఏమైనా చేస్తే ఏం చెప్తారు తెలుసా? ఏదైనా ఏదో వంట చేస్తారు, దాంట్లో కావాల్సుకొని కారం అనే ఎక్కువ వేస్తారు, ఉప్పు అనే ఎక్కువ వేస్తారు, లేకపోతే ఇంకేదైనా చేసి బాగుంది తినండి, టేస్ట్గా ఉంటుంది తినండి, నా బుజ్జి కదా నా బంగారం కదా అని తినిపిస్తారు. తినిపించిన తర్వాత ఏం చేస్తారు తెలుసా? మనం వాష్రూమ్ చుట్టూ తిరగాల, మొత్తం ప్లాన్ ఉంటుంది వీళ్ళది.
డైరెక్ట్‌గా చెప్పలేక హస్బెండ్‌కి అది ఇండైరెక్ట్‌గా చెప్పడం. తను అర్థం చేసుకోవాలి.
ఆ, అది ఇప్పటికైనా మారండి మొగాలు, మన జీవితాలు వీళ్ళ చేతుల్లోనే.
అరే బుడ్డోడా ఏమని చెప్తావరా? ఆడు ఎప్పుడు నవ్వుతూనే ఉంటాడు. ఇంకోటి తెలుసా ఫ్రెండ్స్, నేను ఇంతసేపు అక్కతో మాట్లాడితే ఆ పిల్లోడు అక్క నెత్తి మీద ఎక్కిండు, భుజాల మీదకి ఎక్కిండు. వాడిది ఏందో నాకు అర్థమవుతలేదు. నేను ఏమన్నా అరే మీద ఎక్కి కూర్చోరా ఊకే ఏంద్రా బాబు అది. ఓకే ఫ్రెండ్స్, మా అక్క ముచ్చ మా అక్కతో మస్తు ముచ్చట్లు ఉన్నాయి, కానీ అక్క వాళ్ళ ఊరికి అక్క వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడే చేద్దాం. ఓకేనా ఫ్రెండ్స్, మేము వెళ్దాం, మన మన ఛానల్లోకి వచ్చేద్దాం. హాయ్ ఫ్రెండ్స్, ఇంకా ఇంటికి వచ్చి అన్నం చేసుకునే వరకే ఒకటిన్నర అయింది. అన్నం తిన్నాము. తిన్న తర్వాత అయితే కొంచెం ఫన్నీగా మాట్లాడుకుందాం అనుకున్నాను, కానీ అప్పటికి బాగా సుస్తు అయిపోయినాం. మూడు రోజులు నిద్ర బి సరిగ్గా లేదు. సో ఈరోజు అయితే పనుకొని నాలుగున్నరకు లేచి చాయ్ అయితే వరలక్ష్మి పెట్టింది. సో బయట చూద్దాము వెదరు అని బయటికి అయితే వెళ్ళాను. వెళ్ళిన తర్వాత అయితే ఎంత బాగుంది భయ్యా, అస్సలు ఏం చేస్తారు అసలు, పండగ పండగ కన్నా దానికన్నా మించి చేసిర్రు. కానీ మాకేందంటే చాలా టైర్డ్ అయిపోయినాం. ఇంకా ఇంటికి వచ్చి బట్టలు ఉతికినవి అక్కడ మూడు దినాలు అవి ఒకరోజు ఇవి అవి అన్నీ ఉన్నాయిగా, అన్నీ వరలక్ష్మి ఉతికిన తర్వాత ఇట్లా ఆమెతో పాటు ఇలా స్పెండ్ అయితే చేసినాను. సో ఫ్రెండ్స్, రేపటి నుంచి ఇంకా మంచి మంచి వీడియోస్ వస్తాయని మా ఉద్దేశంతో అయితే ఒక విన్నవి చెప్తున్నాను. అందరికీ happy Bhogi, happy Sankranti, happy Kanuma. ఏమనుకోకండి, ఈ ఇయర్ ఫస్ట్ సారి ఏ పండగ చేసుకోలేదు మేమైతే. ఓకేనా ఫ్రెండ్స్, ఇక ఈ విధంగా అయితే మా లైఫ్లో ఇన్ని అనుభవాలు అనుకోకుండా జరిగినందుకు ఒక సైడ్ ఆనందం, ఇంకో సైడు కొంచెం మీ అందరికీ కొంచెం ఫన్.
ఏ ఇద్దరు వేస్ట్ అయిపోయారు మీ ఇద్దరు.
అరే ఆగ్రా
देवा श्री फलक से मैं चांद लाऊंगा, थोड़ा सा तेरे सुंदर सती दास लाऊंगा। देवा श्री फलक से मैं चांद लाऊंगा।
కూర్చొని కాదు మమ్మీ, లేచి.
ఆమె రిహార్సల్ చేసుకుంటారు. హర్షు నువ్వు ఏ సాంగ్ ఇద్దరు
అరే సౌండ్ తక్కువ చేయి, సౌండ్ తక్కువ చేయి.
దసరా
బిట్టు
అంటే మీకు నచ్చి మీకు నచ్చింది ఏదైనా ఒక కాన్సెప్ట్తోని
దసరా
ఒక్క సెకండ్
అరే సౌండ్
ఆడండి అంతే.
సౌండ్ వస్తుంది, సౌండ్ వస్తుంది.
ఆడండి ఆడండి, సౌండ్ తక్కువ చేసుకోండి, ఆడండి బేట. మీకు నచ్చింది ఈరోజు సంక్రాంతి కదా, స్పెషల్గా ఏదైనా సంథింగ్ ఎంజాయ్.
మమ్మీ దాంట్లో పెట్టు మమ్మీ పాట. పర్ఫార్మెన్స్ చేస్తాం.
రైట్, ఓకే.
ఇద్దరే పాట పాడుకోవాలి,
ఇద్దరు పాట పాడుకొని మమ్మీ పిక్చర్ సపోర్ట్ ఇస్తుంది.
ఒక్కలే పాడండి ఇద్దరు ఇట్లా.
ఇగో మమ్మీ ఇక్కడే ఉంది ఫ్రెండ్స్.
అన్నీ నీ మ్యూజిక్ వాడు, నేను ఫుల్ వాడు.
అక్క నీ వీడియో ఎడిటింగ్ చేస్తుంటే ఏమనిపించింది అసలు? ఏం మాట్లాడినావు అక్క అసలు?
ఏం మాట్లాడినా ఏ కుట్టు
నిజా అరే ఏం చెప్పావా, ఏం చెప్పావురా అన్నట్టు ఏం మాట్లాడావు అక్క?
షర్ట్ వేసుకుంటా. అది నాది, నువ్వు వేసుకో, నేను వేసుకుంటా.
అదే చెప్పాను సార్.
వేసుకో.
ఆ, కుట్టు వేసుకో
వేసుకోండిరా.
ఎవరు మంచిగా చేస్తారు మమ్మీ, నేనా నేనా మమ్మీ?
ఇద్దరు.
మీ ఇద్దరిలో ఎవరు బాగా చేస్తారో నేను చూస్తాగా మమ్మీ, నాకు మ్యాక్సిమం నువ్వే చేస్తావు అనిపిస్తుంది.
అరే వీళ్ళది ఒకటి ఉంది ధూమ్ధామ్ దోస్తాను ఇద్దరిది. ఆ, ఈయన ఫ్రెండ్ ఇంకొక ఆయన
ఆహా.
లక్కీ
రియల్గా ఇట్లా బాటిల్ పట్టుకొని ఇట్లా తాగిరాళ్ళు.
ఏముంది ఇప్పుడేముంది బో బ్రో, బాటిల్ తీసుకో తాగేసేయి.
సేమ్ ఆడ టీవీలో ఎట్లా వచ్చింది ఇట్లా వీళ్ళిద్దరు అట్లా చేసిర్రు.
నేను కాదు.
టీవీ కూడా
ఏం కాదు, వీళ్ళ ఫ్రెండ్.
హర్షు, అది లీవ్ చేయి.
స్టార్ట్.
పవ్వగొట్టు పవ్వగొట్టు బోటి కూర దానంచుకు పెట్టు.
అరే పాడక్క నువ్వన్నా, డోర్ వలిపోతుంది రే మెల్లగా.
సాంగ్ రావట్లేదు.
ఓకే స్టార్ట్. ఇక అక్క పాడక్క.
నాకు రాదు అది.
ఆ, ఓకేనా స్టార్ట్.
పవ్వగొట్టు పవ్వగొట్టు బోటి కూర దానంచుకు పెట్టు. బ్యాండు కొట్టు బ్యాండు కొట్టు వాడగట్టు లేసుకే కట్టు గుద్దుత చూసుకో ఓ అద్ద షేరు గజ్జల గుర్రం ఇసిలుకు బారు ఇచ్చి పడేద్దాం కుచ్చి పడేద్దాం ఒకడడ్డ మసలు చూద్దాం బ్యాంచర్ ధూమ్ ధామ్ దోశ తిరగమరగ చేద్దాం ధూమ్ ధామ్ దోశ తిరగమరగ చేద్దాం ధూమ్ ధామ్ దోశ తిరగమరగ చేద్దాం ధూమ్ ధామ్ దోశ తిరగమరగ చేద్దాం.
అయిపోయిందా? అభి వచ్చిండా? అభి హ్యాపీ సంక్రాంతి.
పెట్టురా ప్లీజ్.
అగో ఇక్కడ చూడు, Bhogi Kanuma.
Please.
Okay okay okay.